కాకినాడ రూరల్ పరిశ్రమల నుంచి వస్తున్న వ్యర్థాలు, కెమికల్స్ కాలువలు, పైపుల ద్వారా నేరుగా సముద్రంలోకి కలుస్తుండటంతో సముద్ర జలాలు కలుషితం అవుతున్నాయి. ఇక దీంతో సూర్యారావుపేట వద్ద సముద్ర తీరంలో ఉన్న చేపలు చనిపోయి నీటి మీద తేలిపోతున్నాయి. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నానాజీ లైవ్లో అందిస్తారు. నానాజీ, చెప్పండి, అసలు సముద్ర జలాలు కలుషితం అవటంతో స్థానిక మత్స్యకారులు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
Thank you. ఇక్కడ చూసుకుంటే కనుక కాకినాడలో ఉన్న సముద్ర జలాలన్నీ కూడా కలుషితం అవుతున్నాయని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. గతంలో ఒక నెల రోజుల క్రితం పవన్ కళ్యాణ్ వచ్చి ఉప్పాడలో మీటింగ్ చెప్పినప్పుడే అప్పుడే మొత్తం ప్రపంచానికి అందరికీ తెలిసింది. ఎందుకంటే ఏదైతే ఈ సముద్ర జలాలు ఉన్నాయో సముద్ర జలాలన్నీ కూడా ఏదై ఇక్కడ ఇండస్ట్రీస్ ఉన్నాయో ఇండస్ట్రీస్ ఉన్న వ్యర్థాలన్నీ కూడా సముద్రంలోకి వదిలేస్తూ ఉన్నారు. అయితే సహజంగా పాలసీని బట్టి, ఇండస్ట్రీస్ పాలసీని బట్టి ఎక్కడైతే కంపెనీ ఉన్నదో కంపెనీలోనే దాన్ని శుద్ధి చేసి అలాంటి డ్రైనేజ్ వాటర్ని వదలాలి. అంటే దానివల్ల ఎలాంటి దుష్పరిణామం కూడా జరగకుండా ఉంటది. కానీ ఏదైతే రా వాటర్ ఉంటుందో అంటే కెమికల్స్ తో కలిసి, ఆయిల్ తో కలిసి, అలాగే ఒక వ్యర్థాలు ఉంటాయో ఈ వ్యర్థాలన్నీ కూడా డైరెక్ట్ గా సముద్రంలోకి వదిలేస్తున్నారు. దీని ద్వారా అనేక మత్స్యకారులు అందరూ కూడా అక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మత్స్య సంపద అంతా కూడా కనుమరుగయ్యే అవకాశం ఉన్నది. ఏదైతే వీళ్ళు చాలా వరకు కూడా ఇది సముద్రం నుంచి బ్యాక్ అండ్ వాటర్ అంతా వస్తూ ఉంటది. ఆటో పోట్లు ఎదురైనప్పుడు పక్కన కాలువలు ఉంటాయి. ఈ కాలువలన్నీ కూడా వెనక్కి వస్తూ ఉంటది. ఆ సమయంలో ఇక్కడ చేపలన్నీ కూడా అంటే తుఫాను సమయంలో కానీ, లేదంటే ఒకవేళ కానీ వాళ్ళు వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా ఎక్కడైతే బయట కాలువలు ఉన్నాయో ఆ కాలువల్లో పట్టి దాదాపు ఒక 500 నుంచి 1000 రూపాయలు సింపుల్ గా పట్టుకుని వెళ్ళిపోతారు. వాళ్ళ జీవనోపాధి కూడా వాళ్ళు సాగుతుందని చెప్పేసి అంటే మహిళలు ఆ చిన్నపిల్లలు కూడా వెళ్ళి గేలం వేసుకుని పట్టుకుపోతూ ఉంటుంటారు. అలాంటిది వాళ్ళకి చెప్పే ఆవేదన ఏంటంటే దాదాపు ఈ కాలువ పక్కన పెడితే సముద్రంలోనే దాదాపు మేము 20 మైళ్ళు లోపలికి వెళ్ళవలసి వస్తుంది. ఇప్పుడైతే గతంలో అయితే ఒక 10 మైళ్ళు లోపలికి వెళ్తే సరిపోయేది. కానీ ఇప్పుడు మేము 20 మైళ్ళు లోపలికి వెళ్తేనే కానీ సరిపోవట్లేదు. కానీ మేము ఎలా ఒక బోటు మీద వెళ్ళాలంటే దగ్గర దగ్గరగా 8 నుంచి 10 మంది ఒక యువకులందరూ కూడా వెళ్తూ ఉంటారు. వాళ్ళకి ఒక్కొక్కరికి 2000 వరకు ఖర్చు అవుతూ ఉంటుంది. ఈ ఖర్చు అయినప్పుడు ఏదైతే మత్స్య సంపద ఉన్నదో ఒకవేళ వాళ్ళ చేపలు ఎక్కువగా పడితే కనుక వాళ్ళు పెట్టిన పెట్టుబడి, ఆ తర్వాత ఆయిల్కి, వాళ్ళకి కూలికి ఇవన్నీ కూడా తీసుకున్న తర్వాత మిగిలేదు. ఇప్పుడు ఏంటంటే 20 మైళ్ళు వెళ్ళడంతో ఆయిల్ రేట్లు పెరిగాయి. 20 మైళ్ళు వెళ్ళడంతో వీళ్ళు చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఒక్కొక్కసారి పడతాయి, ఒక్కొక్కసారి వాళ్ళు మత్స్య సంపద దొరుకుతుంది, ఒక్కొక్కసారి దొరకదు. వాళ్ళ తిరిగి వాళ్ళ కూలి కూడా తీసుకోలేని పరిస్థితి ఉంది. రోజంతా కూడా వేటకి వెళ్ళినా సరే కానీ వాళ్ళకి చేపలు కూడా అతి తక్కువగా పడి వాళ్ళకి శ్రమ కూడా వృధా అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి సమయంలో ఈ మత్స్య సంపదను కానీ
నానాజీ, అసలు మరి సముద్ర పరిసర ప్రాంతాల్లో అక్కడున్న కాలుష్యానికి కూడా ఎలాంటి చర్యలు చేపట్టారు అధికారులు?
అధికారులు చూసుకుంటే గనక ఆ గతంలో చూసుకుంటే చాలా వరకు ఎక్కువ వచ్చేది. ఆ తర్వాత కంప్లైంట్ ఇచ్చేసినా, పొల్యూషన్ ఇచ్చినా, ఏదైతే ఇది ఇండస్ట్రీ పాలసీ ఉన్నదో ఇండస్ట్రీ పాలసీని బట్టి ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కాకినాడ రూరల్ కి సంబంధించింది కానీ, లేదంటే ఒకవేళ ఇటు ఉప్పాడికి సంబంధించింది కానీ, ఈ సముద్రంలోకి వెళ్ళి దాన్ని నియంత్రించలేని పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ప్రత్యేకమైన బున్నాలు వేసి ఎక్కడైతే ఈ వాటర్ వెళ్తుందో చాలా నల్లగా కెమికల్ తో కూడిన వాటర్ అంతా వస్తూ ఉంటది. అంటే ప్రతి ప్రజలకు కూడా, ప్రతి ఒక్కరు కూడా అందరికీ తెలిసిపోతుంటది. సముద్రంలో కొంత దూరంగా వెళ్ళిన తర్వాత సముద్రంలో కూడా వాటర్ కలుషితమైంది అనే వీడియోలు కూడా మనం ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నాం. అదంతా కూడా చాలా వరకు ఈ సముద్రంలోకి వెళ్ళిన తర్వాత సముద్రంలో జలాలు కూడా కలుషితమయ్యాయి. ఏదైతే బ్యాక్ అండ్ వాటర్ వస్తుందో, అంటే ఈ సముద్రంలో ఉన్న చేపలన్నీ కూడా ఎదురుగా ఈదుకుంటూ వస్తాయి. అక్కడ కాలువలు ఉంటాయి. ఆ కాలువలు కూడా కెమికల్ తోటి నిండిపోవడంతో అలాగే తేలిపోయి ఉంటున్నాయి. తేలిపోయి ఉండడంతో అక్కడ ఎక్కడైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారో ఈ అధికారులు కూడా దాని మీద వెంటనే స్పందించి చర్యలు తీసుకోకుండా వాళ్ళంతా కూడా అంటే ఏంటంటే ఇదొక ఇండస్ట్రీస్ కాబట్టి దాదాపు ఏపీఐఐసీ సంబంధించి కాకినాడ రూరల్ లో 42 ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఎక్కడైతే వలస వాకలపూడి ఉన్నదో
నానాజీ, మరి ఇటీవల కాలంలో కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సముద్ర జలాల కాలుష్య నివారణకు కూడా చర్యలు చేపడతామని కూడా మత్స్యకారులకు హామీ ఇచ్చారు. అంటే ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టారు మరి?
నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే వచ్చి ఇక్కడికి హామీ ఇచ్చారో అప్పటి నుంచి ఇక్కడ ఉన్న మత్స్యకారులందరూ కూడా ఏదో ఒక చేంజ్ జరుగుతుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పవన్ కళ్యాణ్ వివిధ అధికారులతో, అంటే స్థానిక కలెక్టర్ గారితో, అలాగనే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, ఇక్కడ ఉన్న ఏదైతే సంబంధించిన అధికారులతో, మత్స్యకార డిపార్ట్మెంట్ తోటి, అలాగే పోలీసులతో, ఏదైతే దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్స్ అన్ని ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్స్ తోటి వీడియో కాల్స్ ఆల్రెడీ 2-3 సార్లు చేయడం జరిగింది. ఈ వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకోవడం కూడా జరిగింది. సరైన వాళ్ళకి సంబంధించిన గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే అది ఇంకా 100 రోజులు టైం అడిగారు కాబట్టి, ఇంకా 100 రోజులు అవ్వలేదు కాబట్టి ఇంకా ఎలాంటి మెరుగులు పడే అవకాశం ఉన్నదన్నది మనకు 100 రోజుల తర్వాత తెలిసే అవకాశం ఉన్నది. అయితే ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్యలు కూడా ఇక్కడ చేపట్టలేదని మనం చెప్పుకోవచ్చు. వాళ్ళు ఎందుకంటే ఇప్పటికి కూడా దాదాపు నిన్న సాయంత్రం వెళ్ళే సమయానికి కూడా అక్కడ నుంచి కెమికల్ వాటర్ చాలా బ్లాకిష్ గా అంతా కూడా సముద్రంలో కలిసిపోతుంది. మనం కూడా వీడియో కూడా తీసాము. అయితే దీనికి సంబంధించింది పొల్యూషన్ కంట్రోల్ అధికారులు కూడా దీని మీద సరిగా స్పందించడం లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి డిపార్ట్మెంట్ కాబట్టి వాళ్ళు ఏదన్నా స్పందిస్తే కనుక ఒకవేళ ఏమైనా మీడియాలోకి వస్తే వాళ్ళకి ఏదైనా ఎఫెక్ట్ ఉన్నదని చెప్పేసి వాళ్ళు కూడా సరిగా స్పందించడం లేదు. వాళ్ళు కూడా ఏదైతే పైనుంచి ఆదేశాలు వస్తున్నాయో ఆ ఆదేశాలు లోబడి ఇక్కడ చర్యలు చేపడుతున్నారు కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకా 100 రోజులకి కొద్ది రోజులు టైం ఉన్నది కాబట్టి ఈ రోజుల్లో ఏదైనా మార్పు చెందితే అక్కడ మనం చెందుతుంది అనుకోవచ్చు. లేకపోతే కనుక అది కూడా చిన్న యథారాజా తథా ప్రజ అన్న టైప్ లోనే ఉంటుందని మనం కూడా చెప్పుకోవచ్చు.
Right Nanaji, thanks for the updates.